ఈరోజు దేవుని మాట హెబ్రీ గ్రంథము పదమూడవ అధ్యాయం ఐదవ వచనం. నిన్ను ఏ మాత్రమును విడువను, నిన్ను ఎన్నడును ఎడబాయను. దేవుడు హెబ్రీ పదమూడు ఐదవ వచనం ద్వారా మనతో స్పష్టంగా మాట్లాడుతున్న మాట, నిన్ను, వాక్యం వింటున్న నిన్ను ఏ మాత్రమును, ఏ మాత్రము అంటే ఏంటి? కొద్దిసేపు కాదు, ఎక్కువసేపు అని కాదు, అసలు ఒక్క సెకండ్ కూడా నిన్ను దేవుడు వదలను అంటున్నాడు. ఏ మాత్రమును, ఇందులో చాలా అర్థం ఉంది ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా. నిన్ను ఎన్నడును ఎడబాయను. నిన్ను ఎన్నడు అంటే ఏంటి? ఒక నెల కాదు, ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, కొన్ని సంవత్సరాలు కాదు, ఎన్నడును నీ యొక్క బాల్య దినము మొదలుకొని ముదిమి వచ్చే వరకు, వృద్ధాప్యం వరకు, వృద్ధాప్యంలో చివరి రోజు వరకు ఆయన నిన్ను ఎన్నడును ఎడబాయను అని దేవుడు నీతో స్పష్టంగా ఈరోజు చెప్తున్నాడు. నిన్ను అందరూ విడిచిపెట్టి ఉండవచ్చు, అందరూ నిన్ను మర్చిపోయి ఉండవచ్చు, నీ యొక్క పరిస్థితులను బట్టి నిన్ను దూరంగా పెట్టి ఉండవచ్చు. నువ్వు జ్ఞాపకం చేసుకో, మరలా నీ పరిస్థితులన్నీ మంచిగా అవుతాయి. దేవుడు నిన్ను విడువనంటున్నాడు, ఎడబాయని అంటున్నాడు. కాబట్టి నీ సమస్యలన్నీ పోయి నువ్వు మంచి స్థితిలో ఉంటావు. నీ యొక్క అనారోగ్య పరిస్థితులన్నీ తొలగిపోయి దేవుడు నీకు ఆరోగ్యాన్ని ఇస్తున్నాడు. ఇక నువ్వు దేనికి జడవలసిన పని లేదు. నీ యొక్క ఆరోగ్యము, నీ సమస్యలు తొలగిపోయి నువ్వు మంచి స్థితిలో ఉన్నప్పుడు దూరమైన వారందరూ మరలా నీ దగ్గరికి వస్తారు. అది నీ ఇష్టం, స్నేహం చేయాలా వద్దా అన్నది నీ ఇష్టం. కానీ ఈ యొక్క స్నేహం చేసే వారికన్నా నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, నీ యొక్క ఆపదలో, నీ యొక్క సమస్యలలో నీకు ఎవరు నిన్ను విడవకుండా ఉన్నారు, నిన్ను ఎవరు ఎడబాయకుండా ఉన్నారు, ఎవరది విడవకుండా ఎడబాయకుండా ఉన్నది ఎవరు? ఏకైక దేవుడు తండ్రి అయిన యేసుక్రీస్తు ప్రభు. నిన్ను విడవకుండా ఎడబాయకుండా నిన్ను ఆదరిస్తూ ప్రేమిస్తూ మరలా నిన్ను ఈ స్థితిలో ఉంచిన దేవాది దేవుణ్ణి ఏమాత్రం మర్చిపోకుండా నువ్వు కూడా ఆయన విడవద్దు, ఎడబాయవద్దు. ఎందుకంటే బెల్లం ఉన్నప్పుడు ఏమొస్తుంది? బెల్లాన్ని మీరు కావాలంటే అది అబద్ధం కాదు, అది సామెత అవ్వచ్చు, కానీ అది నిజం, నిజమైన సామెత. బెల్లం మీద ఒక బాక్స్లో ఉన్న దాన్ని తీసి బయట పెడితే ఏమొస్తుంది? ఈగ వస్తుంది. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఇక చెప్పలేమాట ఆ ఈగల గుంపుకి. అదే రీతిగా మనం అంతా మంచి స్థితిలో ఉన్నప్పుడు, మన ఆరోగ్యం బాగున్నప్పుడు, మన యొక్క ఏ సమస్యలు లేనప్పుడు, మనం ఒంటి నిండా బంగారం వేసుకున్నప్పుడు ఇంకా వీరి వీరి స్థితి చాలా బాగుందని అందరూ మనతో నవ్వుతూ మాట్లాడుతూ ప్రేమిస్తూ ఉంటారు. అది ఆ ప్రేమ నిజమైన ప్రేమ కాదు. మన యొక్క స్థితిని బట్టి ప్రేమించే ప్రేమ ప్రేమ కాదు. మన బంగారం పోయి బ్యాంకులోకి వెళ్ళిపోయి, అదే రీతిగా మన ఆరోగ్యం సరిగా లేనప్పుడు, అదే రీతిగా ఏది మంచిగా లేనప్పుడు అందరూ దూరం అయిపోతారు. అదే బెల్లం మీద ఈగలు వచ్చినట్టు ఆ బెల్లం అంతా పూర్తిగా కరిగిపోయి ఏమీ లేనప్పుడు అసలు ఒక్క ఈగ కూడా ఉండదు. మొత్తం ఈగలన్నీ వెళ్ళిపోతాయి, ఎందుకంటే అక్కడ బెల్లం లేదు కాబట్టి. అదే రీతిగా మన పరిస్థితులు బాగోలేనప్పుడు మనతో ఎవరు స్నేహం చేయరు, కనీసం నవ్వమన్నా నవ్వరు. అంతకుముందు ఎంతో ఆప్యాయంగా ఎంతో ప్రేమగా నవ్విన నవ్వు మరల అదే నవ్వు వారి నుంచి మనం కోరుకున్నా అది దొరకదు. ఎందుకంటే మన పరిస్థితి బాగోలేదు కదా, నవ్వరు, మన వైపు చూడరు, మనతో మాట్లాడరు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, మనం ఎవరి యొక్క ప్రేమను మనకి మనకి అవసరం లేదు. ఎందుకంటే మంచిగా ఉన్నప్పుడు ప్రేమించే ప్రేమ, మంచిగా లేనప్పుడు ద్వేషించే ప్రేమ మనకి వద్దు. మరి ఎవరి ప్రేమ కావాలి సహోదరి, నువ్వు ఎలా చెప్తున్నావు అంటున్నావా అంటున్నారా? నీ ఇష్టం, నీ యొక్క పరిస్థితులు బట్టి నువ్వు స్నేహం చెయ్యి. నేను నిన్ను స్నేహం చేయొద్దు, నీ బంధుమిత్రులతో స్నేహితుల స్నేహితులతో అని నేను చెప్పడం లేదు. కానీ మన ఆపదలో ఉన్నప్పుడు దూరం అయిపోయిన వారు కన్నా ముందుగా నువ్వు ఎవరితో స్నేహం చేయాలంటే విడువని ఎడబాయని దేవునితో స్నేహం చెయ్యి. ఆయన కృప చూపుతున్న కొద్దీ నువ్వు మరింత ఆయనతో స్నేహం చెయ్యి. దేవుడు చెప్పాడు, నిన్ను విడువనన్నాడు. ఆపదలో అందరు విడిచినా దేవుడు విడవలేదు, ఎడబాయలేదు. కాబట్టి ఆయన ఒక ప్రేమను మర్చిపోకుండా మర్చిపోకుండా ప్రతి వారం, ప్రతిరోజు, ప్రతి గంట ఆయనను స్మరించుకుంటూ మనం మరిన్ని ఆశీర్వాదాలు, ఆయన కృపను మనం పొందుదాం. ప్రార్థన చేసుకుందాం. దేవునికి వందనాలు. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. నిన్ను ఏమాత్రం విడువను, నిన్ను ఎన్నడూను ఎడబాయని అంటున్నావయ్యా. నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. మా పరిస్థితులను బట్టి ఎంతోమంది విడిచిపెట్టిన విడిచిపెట్టారయ్యా, విడిచిపెట్టిన జాబితాలో ఉన్నామయ్యా. మనుషులు విడి విడిచిపెట్టారు కానీ నువ్వు విడిచిపెట్టలేదయ్యా తండ్రి. నువ్వేమాత్రం విడిచిపెట్టకుండా ఎడబాయకుండా ప్రభా నాయన మమ్మల్ని ప్రేమిస్తూ నీ కృప నీ కనికరం మాపై కుమ్మరించి మమ్మల్ని ప్రభా నాయన ఈ స్థితిలో ఉంచినందుకు వందనాలు చెల్లించుకుంటున్నామయ్యా తండ్రి.
తండ్రి నాయన, నిన్ను బట్టి మేము ధైర్యంగా ప్రభా ముందుకు సాగిపోయే జీవితాన్ని మా అందరికీ అనుగ్రహించండి ప్రభా. తండ్రి నాయన, నీ ప్రేమ చాలయ్యా, నీ కృప చాలయ్యా, నీ కనికరం చాలయ్యా ఈ లోకంలో. అంతకన్నా మాకు ఏది వద్దు తండ్రి. మా కుటుంబ సభ్యులందరికీ ప్రభా నాయన నీ ప్రేమ, నీ కృప, నీ ఆశీర్వాదాలు కుమ్మరించండి ప్రభా. నీ వాక్యం వింటూ ప్రభా సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి బిడ్డ చేతుల్ని తండ్రి ఆశీర్వదించండి. వారి యొక్క చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించండి ప్రభా. వారి చేతులను బలంగా ఉంచండి ప్రభా. కృపగల దేవా, నీ కృప నీ కనికరం సమృద్ధిగా కుమ్మరించమని నీ సహాయం కోరుకుంటూ నీకెన్నో వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు క్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.